హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. టైం అయితే 6:30 అలా అవుతుందండి. 6కే లేసాను. పైన చిన్న చిన్న పనులు అవి పూర్తి చేసుకుని ఇంకా వంటగదిలోకి వచ్చాను అనమాట. ఇంకోండి, స్టవ్ పైన అయితే ఒక పక్కన పిల్లల స్నానానికి వేడి నీళ్ళు పెట్టి మరో పక్కన వేరుశెనగ గుళ్ళు వేపిస్తున్నానండి. మీకు ఎప్పుడైనా ఇలా అనిపిస్తే కనుక కామెంట్ చేయండి. నాకు చాలాసార్లు ఇలా అనిపిస్తుంది. ఏంటంటే పిల్లలకి సెలవులు ఇచ్చేస్తే బాగుండు, హస్బెండ్ కూడా ఇంట్లో లేరు కదా, ఒక రోజు మొత్తం హాయిగా 12 1 గంట వరకు పడుకునే ఉంటే బాగుండు అని అనిపిస్తుందండి. నా చిన్నప్పుడు నేను అస్సలు చదివేదాన్ని కాదండి. అప్పుడు అన్నయ్య నన్ను ట్యూషన్కి పంపించేవాడు అనమాట. అంటే నేను 6th నుంచి 9th class వరకు అంజూరి మాస్టర్ అనేసి ఒక ట్యూషన్ ఉండేదండి. అంజూరి వాళ్ళు అనేసి, వాళ్ళ ఇంటి పేరు అంజూరి అనమాట. సో ఆ సార్ వాళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు గవర్నమెంట్ టీచర్స్. ఈవినింగ్స్ ఇలాగ ట్యూషన్స్ అయితే చెప్పేవారండి. ఒకళ్ళిద్దరు కాదు, ఒక 50-60 మంది పిల్లలు వచ్చేవారు అనమాట. ఇంకా చాలామందికి వాళ్ళు ట్యూషన్ చెప్తూ ఉండేవారు. అదొక స్కూల్లా ఉండేది. సో అప్పుడు నేను ఆ ట్యూషన్కి వెళ్ళేదాన్ని, అస్సలు చదివేదాన్ని కాదు. మమ్మల్ని ఇంకా మార్నింగే 5 o'clockకి కూడా రమ్మనేవారు అనమాట ట్యూషన్కి మా బ్యాచ్ని. అయితే అప్పుడు అమ్మ పొద్దున్నే లేపి ట్యూషన్కి వెళ్ళు ట్యూషన్కి వెళ్ళు అంటూ ఉండేదండి. నన్ను లేపేసాక నేను వెళ్ళాక అమ్మ మళ్ళీ కొద్దిసేపు పడుకునేది. అప్పుడు నేను అనుకునేదాన్ని అనమాట, చక్క మా అమ్మ హాయిగా చదువుకోక్కర్లేదు, ట్యూషన్కి వెళ్ళక్కర్లేదు, స్కూల్కి వెళ్ళక్కర్లేదు, నేను మాత్రం పొద్దున్నే లెగాలి, ట్యూషన్కి వెళ్ళాలి, నేను కూడా త్వరగా పెద్దదాన్ని అయిపోతే బాగుండు, మా అమ్మలా పడుకోవచ్చు కదా అని అనుకునేదాన్ని అండి. కానీ ఇప్పుడు అనిపిస్తుంది, ఇప్పుడు నేను అమ్మని అయిపోయాను కదా, ఇప్పుడు మా శాను మనం హాయిగా 7-8 వరకు పడుకుంటారు. నేను మాత్రం పొద్దున్న 6ంటికి లేచి వాళ్ళు లేసే లోపల వంట పని అంతా పూర్తి చేసుకుని టిఫిన్లు అవి వేసుకుని వాళ్ళకి వేడి నీళ్ళు అవి కాసి రెడీగా ఉండాలి. ఇప్పుడు వాళ్ళని లేపాలి, వాళ్ళకి స్నానాలు చేయించాలి, వాళ్ళకి తినిపించాలి, వాళ్ళని రెడీ చేయాలి, వాళ్ళని స్కూల్కి పంపాలి కదా. మరి నేను చిన్నప్పుడు ఇలా అనుకునేదాన్ని ఏంటి, మా అమ్మ హాయిగా పడుకుంటుంది, నేను కూడా పెద్దదాన్ని అయిపోతే బాగుండు, హాయిగా నేను ఇలా పడుకోవచ్చు కదా, ఏ పని ఉండదు అనుకునేదాన్ని. కానీ ఇప్పుడు అనిపిస్తుందండి, చిన్నప్పుడు మా అమ్మ మా ఇంట్లో పనులే కాదు బయటికి వెళ్ళి కూడా పనులు చేసుకునేది కదా, ఎన్ని పనులు చేసేదో అనిపిస్తుంది. ఇప్పుడు ఇంకా నాకు వాషింగ్ మిషన్ కూడా వచ్చిందండి. మా అమ్మ మొన్నటి వరకు హ్యాండ్ వాష్ చేసింది బట్టలు, ఇప్పుడిప్పుడే మా అమ్మ వాషింగ్ మిషన్ కొనుక్కుందనమాట. ఎంత పని చేసేదో కదా మా అమ్మ అని అనిపిస్తుందండి. నిజంగా మనకి అన్నీ అంటూ ఉంటారు కదా, పెళ్ళైతే కానీ అమ్మ అయితే కానీ అమ్మ విలువ తెలీదు, అలాగే నాన్న అయితే కానీ నాన్న విలువ తెలీదు అనేసి నాకు ఇప్పుడు అనిపిస్తుంది. మా అమ్మ ఎన్ని పనులు చేసేదో కదా నాకు అనేసి అనిపిస్తుంది అనమాట. అండ్ బాగా నిద్ర వస్తుందండి, ఎందుకంటే చల్లగా ఉంటుంది. అసలు నేను బెడ్షీట్ మీద నుంచి తీయలేకపోతున్నాను. అలా బెడ్షీట్ వేసుకుని హాయిగా నిద్రపోతే బాగుండు అనిపిస్తుంది అనమాట. క్లైమేట్ బాగా మారుతుంది కదా. అండ్ మా హస్బెండ్కి అయితే పాపము ఫుల్ త్రోట్ పెయిన్ అండి. మొన్న ఊరు వెళ్ళేటప్పటికే బాగా త్రోట్ పెయిన్ ఆయనకి. ఫోన్లో చెప్తున్నారు నాకు అసలు గొంతుకు నొప్పి తగ్గట్లేదు, మళ్ళీ వెళ్ళాలి హాస్పిటల్కి అనేసి. షాను మను ఇద్దరికీ రొంప. నాకు ఈ రోజు నుంచి గొంతుకు నొప్పి స్టార్ట్ అయ్యిందండి. క్లైమేట్ బాగా చేంజ్ అవుతుంది వల్ల ఏమో, గుటక వేస్తే నొప్పి వస్తుంది చూసారా, అలాగా స్లో స్లోగా స్టార్ట్ అవుతుందనమాట. సో మరి మీకు ఎప్పుడైనా ఇలా అనిపిస్తుందా, పడుకుంటే బాగుండు ఫుల్గా ఒక రోజైనా అనేసి అన్నది కామెంట్ చేయండి. అండ్ చిన్నప్పుడు మీరు నాకులా ఏమన్నా అనుకున్నారా అన్నది కూడా కామెంట్ అయితే చేయండి. ఇంకా అన్నం అయితే వండేసానండి పిల్లల కోసం. అయితే ఈరోజు నేను దాన్ని ఏమంటారు క్యారెట్ రైస్ అయితే చేస్తున్నాను. ఇవైతేనే పిల్లల లంచ్ బాక్స్ ఖాళీ చేసుకుని వస్తుంది. ఇంకా కూరలు అవి సాయంత్రం ఉండి అప్పుడు నేను తినిపిస్తున్నాను అనమాట కూరలు. పిల్లలిద్దరూ అయితే బ్రష్ చేస్తున్నారండి. ఇంకా వాళ్ళకి స్నానం చేయించడానికి వెళ్ళడానికి ముందు క్యారెట్ తురుము స్టవ్ మీద పెట్టేస్తే అది మగ్గుతుంది కదా. ఈ క్యారెట్ రైస్ అన్నది జస్ట్ ఏమీ లేదండి, మనము నార్మల్ తాలింపు వేసేసుకుని ఏదో క్యారెట్ ఫ్రై పెట్టుకున్నట్టే పెట్టుకోవాలి. తర్వాత దాంట్లోకి అన్నం కలిపేసేయాలి. అదేదో మనం కూర వండుకుని విడివిడిగా కలుపుకుని తింటేనే బాగుంటుంది కదా. ఈ పిల్లలు ఏంటో కలిపేసి పెడితే తింటుంది మా మను. అది కూడా అన్ని కూరలు తినదండి, బీరకాయలు ఇలాగ తినదనమాట. ఇలా గుత్తుగా క్యారెట్ రైస్ అని బీట్రూట్ రైస్ అని ఇంకా అలాగ అలా చెప్పి పెడితే అప్పుడు తింటుంది అనమాట మా మను. ఎంత తెలివైందోనండి. కాకపోతే మనులో ఒప్పుకోవాల్సింది ఏంటి అంటే అన్నము తినదు కానండి, డైలీ 2 ఫ్రూట్స్ చక్కగా తింటుంది. నువ్వుల లడ్డూలు, సున్నుండలు ఇలాంటివి తింటుంది అనమాట. అది నాకు మెయిన్ ప్లస్ అయ్యింది. అది కూడా తినకపోతే ఇబ్బంది అయిపోయేది. ఇంకా పెరుగు అస్సలు ముట్టుకోదండి, పెరుగు అలవాటు చేయాలి దానికి. ఇంక ఇది స్టవ్ మీద పెట్టేశానండి. ఇది మగ్గే లోపల షాను మనుకి స్నానం చేయించడం కోసం అయితే నీళ్లు బకెట్లోకి వేసుకుంటున్నాను. ఇవి నీళ్ళు ఇద్దరికి ఒకేసారి సరిపడా కాసేస్తానండి బాగా వేడిగాని. సో నేను ఒక తెపాలు కాస్తే అది నాకు 2 బకెట్ల వాటర్ అయిపోతుంది, అంటే చన్నీళ్ళన్నీ కలుస్తాయి అనమాట. సో ఇద్దరికి నేను చక్కగా స్నానం అయితే ఒకేసారి చేపించేస్తాను. షానుకి అయ్యాక మనుకి అలాగా చేపించేస్తాను అనమాట. పిల్లలిద్దరికీ స్నానాలు చేపించేసి యూనిఫామ్స్ అయితే వేసేసానండి. ఇంకా నేను దోశలు అయితే వేస్తున్నాను. ఇది నిన్న రుబ్బాను కదా, మీకు లాస్ట్ వ్లాగ్లో చూపించాను. ఇలా వేస్తుంటే దోశలు మంచి టేస్టీగా వస్తున్నాయి. పల్చగా వేసుకున్నా కూడా దోశ విరగకుండా మంచిగా వస్తుందండి. లాస్ట్ టైం అనుకోకుండా పిల్లల కోసమని నానబెట్టాను, ఇంకా ఇవి ఉడకేయలేదనేసి ఇందులో వేసి రుబ్బేశానండి. అయితే దోశలు చాలా టేస్టీగా వచ్చాయి అనేసి ఈసారి ట్రై చేశాను. అండ్ ఈసారి కూడా చాలా బాగా వచ్చాయండి దోశలు అయితేని. ఇంకా షానుకి మనుకి ఇద్దరికి అయితే నేను దానికి ఒక దోశ దీనికి ఒక దోశ అయితే వేసేసానండి.
ఇంకోటి, నేను పిల్లలకి స్నానానికి వెళ్ళడానికి ముందు ఇది పెట్టి వెళ్ళాను కదా, సో ఇది అయితే చక్కగా మగ్గిపోయింది. నేను దోసల పిండిలో సాల్ట్ కలిపేసి పక్కన పెట్టుకున్నాను. దీంట్లోకి ఫస్ట్ అయితే రైస్ అయితే వేస్తున్నానండి. నిన్న వ్లాగ్లో నేను మీకు ఒక కొలాబరేషన్ ఛాన్స్ వచ్చింది, చాలా హ్యాపీగా ఉంది, అది కన్ఫర్మ్ అవ్వాలి అని కోరుకుంటున్నానని చెప్పాను కదండి. సో మీరు మంచిగా రిసీవ్ చేసుకున్నారు, అది నాకు చాలా హ్యాపీ అనిపించింది. అండ్ అది చాలామంది ఇండస్ వ్యాలీనా అండ్ ఇంకొకటి బోరాసిల్నా అండ్ ఇంకొక కంపెనీ నేమ్ కూడా చెప్పారండి. నాకైతే అసలు ఆ కంపెనీ నేమ్స్ కూడా తెలీదు, ఇండస్ వ్యాలీ ఒకటే తెలుసు. అయితే ఇండస్ వ్యాలీ స్టీల్ కుక్వేర్ కానీ ఐరన్ కడాయి కానీ ఇస్తారు కదా, అయితే నేను దానికోసమే వెయిట్ చేస్తున్నానండి ఇండస్ వ్యాలీ కోసం. ప్రస్తుతానికి ఇండస్ వ్యాలీ రాలేదు. నేనే వాళ్ళని రిక్వెస్ట్ చేశాను అనమాట, ఇలాగ నేను డైలీ వ్లాగర్నే, నాకు పంపిస్తారని అడిగానండి. పంపుతారు అన్నారు, మరి ఇంకా పంపలేదు. అయితే నేను అనుకోకుండా నాకు ఇంకొక కొలాబరేషన్ ఛాన్స్ వచ్చింది. అది మీకు తెలిసే ఉంటుంది, ఈ మధ్యలో అందరూ చేస్తున్నారు, వాళ్ళు కూడా అందరికీ సేమ్ ప్రొడక్ట్స్ని అయితే పంపిస్తున్నారన్నమాట. అది అగారో అండి. అంటే అగారో వాళ్ళు మనకి కిచెన్ వేర్ ఏమిస్తున్నారంటే రైస్ కుక్కరు అండ్ ఇంకొకటి ఎయిర్ ఫ్రైయర్ అనేసి ఇంకోటి ఉంది కదండి, అవన్నమాట. నాకైతే ప్రస్తుతానికి వాళ్ళు రైస్ కుక్కర్ అయితే బుక్ చేసుకోమన్నారు. నిన్న నేను బుక్ చేసుకున్నానండి. అంటే ఫస్ట్ నేనే పేమెంట్ చేయాలి, అమౌంట్ నేనే కట్టుకోవాలి వాటికి. తర్వాత వాళ్ళు మనకి ఇస్తారంట, వీడియో అవి చేసిన తర్వాత ఇస్తారంట. సో నాకు ఆ ప్రోడక్ట్ వస్తుంది అనేసి హ్యాపీ అనిపించింది. నేను ఇప్పుడు వచ్చి ఎప్పుడు రైస్ కుక్కర్ని యూజ్ చేయలేదండి. నాకు రైస్ కుక్కర్ ఉంది, పెళ్ళైన కొత్తలో నాకు అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్ గిఫ్ట్ కింద ఇచ్చారు మ్యారేజ్కి వచ్చినప్పుడు. అయితే అది నేను 1-2 సార్లు మాత్రమే యూజ్ చేశాను, ఎప్పుడు యూజ్ చేయలేదు. ఇప్పుడు ఈ రైస్ కుక్కర్లో మనము ఇడ్లీ పాత్ర కింద వాడుకోవచ్చంట, ఇంకా చాలా యూజెస్ అయితే ఉన్నాయంటండి. నేను చాలామంది వీడియోస్ పెడుతుంటే చూసి ఈ ఛాన్స్ నాకు వస్తే బాగుండు కదా అనుకున్నాను. ఫైనల్లీ నేను ఏదైనా గట్టిగా అనుకున్నాను అనుకోండి, అది ఖచ్చితంగా జరుగుతుంది, దేవుడు జరిగేలా చేస్తాడు, ఏది జరిగినా మంచికే అని అదే చెప్తానండి. అసలు మీరు గమనించారా, లాస్ట్ 2 మంత్స్గా నాకు అసలు ప్రమోషన్స్ ఏమీ రాలేదండి. అంటే ఇప్పుడు ఒక డ్రెస్ కానీ శారీ కానీ ఇలా ఏమీ నాకు అసలు ఏమీ రాలేదు లాస్ట్ 2-3 మంత్స్ నుంచి. ఎందుకు నాకు సడన్గా ఇలా అన్నీ ఆగిపోయాయి అనుకున్నాను. బట్ దేవుడైతే నాకు మంచిగా ఈ కొలాబరేషన్ ఛాన్స్ అయితే ఇచ్చారు. వాళ్ళు నాకు రైస్ కుక్కరు ఇంకా వేరే ఐటమ్స్ అవి పంపిస్తాము అన్నారు. అంటే నేనే బుక్ చేసుకోవాలి, తర్వాత మీరు బిల్ పెట్టుకోండి అమౌంట్ ఇస్తామన్నారు. సో అది నాకు హ్యాపీ అనిపించింది. అండ్ మీకు ఒక విషయం తెలుసా, నిన్నైతే నాకు ఈ హ్యాపీనెస్తో నిద్ర కూడా పట్టలేదండి, చాలా సంతోషంగా అనిపించింది నాకు. సో కమింగ్ వ్లాగ్స్లో మీకు ఆ రైస్ కుక్కర్ అవి నేను యూజ్ చేసి మీకు జెన్యూన్గా రివ్యూ అయితే షేర్ చేస్తానండి. అండ్ ఇది ఫ్రీగా వస్తుంది, నీకు బెటరు అని ఇలా కొంతమంది చేస్తారు. నేనైతే అలా పట్టించుకోను. నా వీడియోస్ని మీరు రెగ్యులర్గా చూస్తారు, మీరు నాకు మంచి ఫాలోవర్స్ మంచి సబ్స్క్రైబర్స్ కాబట్టి నేను మీతో ప్రతిదీ షేర్ చేసుకుంటానండి. ఇప్పుడు వాళ్ళు పంపించిన తర్వాత నేను వీడియోస్ వాళ్ళకి మొత్తము 2-3 వీడియోస్ అలా చేయించుకుంటారండి. అది వాళ్ళకి నచ్చితేనే పబ్లిక్కి వెళ్తుంది, లేదు అంటే మళ్ళీ మళ్ళీ నేను షూట్ చేయాలి. మరి నాకు అలా ప్రోడక్ట్ ఇస్తున్నారు కాబట్టి నేను తీసుకుని ఉంచుకోను కదా, వాళ్ళకి వీడియో చేయాలి కదా. సో వాళ్ళకి నచ్చే వరకు ఆ వీడియోస్ చేస్తూ ఉండాలి. అది అంత ఈజీ కాదు, నా కష్టానికి వస్తుందండి. అది ఫ్రీ అన్నా కూడా నేను ఒప్పుకోలేను, ఎందుకంటే బ్యాక్గ్రౌండ్లో చాలా హార్డ్ వర్క్ చేయాలి ఆ ప్రోడక్ట్ నా సొంతం అవ్వడానికి. సో మీరంతా అది మంచిగా రిసీవ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. అది మన ఇంటికి రాగానే నేను మ్యాక్సిమము ఈ మంత్ ఎండింగ్ కానీ జనవరిలో కానీ వీడియో చేస్తాను. చాలా హ్యాపీగా ఉన్నానండి నేను. నిజంగా చాలామంది వీడియోస్ చూస్తూ ఉంటాను, లైక్ వాయిస్ ఆఫ్ అస్పిట్ట, ఇంకా చాలామంది వ్లాగ్స్ చూసినప్పుడు వీళ్ళు ప్రోడక్ట్ని కొలాబరేట్ చేశారు కదా, నాకు వస్తే బాగుండు కదా, నేను ఆ స్థాయికి ఎదుగుతానా, ఎదగాలి దేవుడా ఎదగాలి అనుకుంటాను. అండ్ నేను ఏదైనా ఒకటి కోరుకున్నాను అనుకోండి, దాన్ని రిపీటెడ్గా 1కి 2 సార్లు, 10 సార్లు, 20 సార్లు పదే పదే తలుచుకుంటూ ఉంటాను నాకు కావాల్సిన దాన్ని. నిజంగా చెప్తున్నానండి, మీకు ఏదైనా ఒకటి కావాలి అనుకోండి, పదే పదే తలుచుకోండి, గట్టిగా తలుచుకోండి. గట్టిగా అనుకుంటే నిజంగా అయిపోతుందండి. నేను చాలా కోరికల్ని ఇలా గట్టిగా అనుకునే నెరవేర్చుకున్నాను. అయితే దీని వెనకాల మన కష్టమైతే ఉండాలండి, మనం ప్రయత్నిస్తూనే ఉండాలి. నేను మెయిన్గా షార్ట్లు ఎందుకు పెడతానో తెలుసండి, ఒకటి సబ్స్క్రైబర్స్ని గెయిన్ చేసుకోవడానికి, రెండు ప్రమోషన్స్ ఏమన్నా వస్తాయి కదా, మనకి కావాల్సిన వస్తువులు కొనుక్కోకుండా వాళ్ళు నాకు ఇస్తారు కదా అన్న ఆశతో నేను పెట్టుకుంటాను. మీ దగ్గర నాకు దాపరికం ఎందుకండి, నేను ఉన్నది ఉన్నట్టుగానే చెప్తున్నాను. సో ఒకటి నాకు ఇంట్లోకి కావాలండి వస్తువులు, అది నాకు అంతంత మనీ ఖర్చు పెట్టి కొనుక్కోవడము ఎందుకులే అనేసి అడ్జస్ట్ అయిపోతాను. ఇప్పుడు నేను కష్టపడాలకి 2-3 వీడియోస్ చేస్తే ఆ వస్తువు నాదే అయిపోతుంది కదా. సో అదనమాట. నాకు నిజంగా చాలా హ్యాపీ అనిపించి నైట్ అయితే 2 o'clock వరకు నిద్ర పట్టలేదు. చాలా హ్యాపీ అనిపించింది. ఈ హ్యాపీనెస్ని నాకు మా ఆయనతో షేర్ చేసుకోవాలనిపించింది. ఇంకా ఫోన్లో మాట్లాడింది వేరు, డైరెక్ట్గా షేర్ చేసుకుంది వేరు కదండి. ఇంకా ఆయన లేరు, అలా నాలో నేనే సంతోషపడుతూ నైట్ అయితే ఎప్పుడో పడుకున్నానండి. ఇదిగోండి, ఇంకా పిల్లల్ని అయితే స్కూల్లో దింపేశాను. దింపేసి వచ్చిన తర్వాత అయితే కొద్దిసేపు టిఫిన్ అవి తినేసి అప్పుడు ఇల్లు అయితే ఒకసారి ఫ్లోరు నీట్గా అయితే క్లీన్ చేసుకుంటున్నానండి. ఇంకా నాకు చాలా కామెంట్స్ వస్తూ ఉంటాయండి, నేను స్వార్థపరురాన్ని అంటారు, మనీ మైండెడ్ అంటారు, ఇలా అంటారండి. నేను నిజంగా చెప్తున్నాను, యూట్యూబ్ కేవలం నేను మనీ కోసమే పెట్టుకున్నానండి. ఫైనాన్షియల్గా నా హస్బెండ్కి నేను సపోర్ట్ అవ్వాలి, నా సపోర్ట్ కూడా ఉంటే మేము ఇల్లు కొనుక్కోవచ్చు అనేసి మెయిన్ మాకున్న పెద్ద గోల్ అండి. అంటే ఇది లాంగ్ టర్మ్ గోల్ అనుకోండి. ఇల్లు కొనుక్కోవాలండి. మేము మంచిగా ఇల్లు కొనుక్కోవాలి. మేము అస్తమాను ఇలా ఇల్లులు మారే పని లేకుండా మాకంటూ ఒక సొంత ఇల్లు ఉండాలి. అది కూడా నా షాను మను 10th క్లాస్కి వెళ్ళే లోపల నేను మంచిగా ఇల్లు కొనుక్కోవాలి. అది కూడా డూప్లెక్స్ హౌస్ అయితే బాగుండు అనేసి ఇలా కొన్ని కొన్ని కోరికలు అయితే ఉన్నాయి. కోరికలు ఉండాలండి, అయితే వాటిని నెరవేర్చుకోవడానికి మనము కూడా ప్రయత్నం చేయాలి కదా. అయితే నా హస్బెండ్ ఒక్కరు వల్ల అవ్వదు, పాపం ఆయన ఇబ్బంది పడిపోతారు, అంత ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు. ఆయనకి తోడవుదామనేసి యూట్యూబ్ ఛానల్ పెట్టాను. అయితే ఈ యూట్యూబ్ ఛానల్ ఏమీ సింపుల్గా అవ్వలేదండి. 3 years hard వర్క్కి నాకు 5 మంత్స్ నుంచి మాత్రమే క్లిక్ అవుతుంది. సో నేను ఒకటే అనుకుంటానండి, ఒక ఈ 3 ఇయర్స్ కష్టానికి ఒక 2-3 ఇయర్స్ అయినా సరే యూట్యూబ్ నుంచి శాలరీ వస్తే బాగుండు అని దేవుని కోరుకుంటూ ఉంటాను.
పని అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంక ఇప్పుడు నా పని స్టార్ట్ అవుతుంది. ఎడిటింగ్ చేసుకోవాలి. 2 వరకు ఎడిటింగ్ చేసేసుకుని ఇంకా మళ్ళీ వ్లాగ్ షూట్ చేసుకోవాలి. సో నేను ఎడిటింగ్ చేసుకున్నాక మీతో అయితే మాట్లాడతానండి. ఇంకో జస్ట్ ఇప్పుడే స్నానం కూడా చేసేసాను. కాసేపు ఒక్క 5 మినిట్స్ నా కోసం టైం తీసుకుంటున్నాను. ఎడిటింగ్ అయ్యాక మాట్లాడతానే, వెయిట్ చేయండి.
ఇప్పుడు టైం అయితే ఈవినింగ్ 4 o'clock అవుతుందండి. షాను మనుని ఇద్దరిని స్కూల్ నుంచి తీసుకొచ్చేసాను. షానుకి పోనీ క్లాస్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా పిల్లలకి స్నాక్స్ కింద అయితే నేను ఏం చేయనమ్మా అని అడిగానండి. అయితే మొన్న డీమార్ట్ నుంచి మకానా తీసుకొచ్చావు కదమ్మా, మాకు అది ఫ్రై చేసి పెట్టు అని అడిగారు. అయితే మా మన్ను అమ్మ నాకు పప్పులు వేరుశనగ గుళ్ళు కూడా కావాలి అని అడిగిందండి. అందుకని కొన్ని వేరుశనగ గుళ్ళు కొంచెం పచ్చెనపప్పు వేసి ఆ నూనెలోనే కొంచెం సాల్ట్ కూడా వేసేసాను. దీంట్లోకి కొంచెం కరివేపాకు కూడా వేసానండి. కారం ఏమీ వేయట్లేదు, మళ్ళీ మన తల్లి తినదు అందుకనేసి కారం వేయలేదండి. ఓన్లీ సాల్ట్ జీలకర్ర వేసాను. ఇక కొంచెం మకానా అయితే తీసుకున్నానండి. మకానా ఉత్తి తింటుంటేనేమో జీలిగ బండి ఉంటుంది కదండి, జీలిగ బండి నవ్వులినట్టు అనిపిస్తుంది, అంటే ధర్మకోలు. ఇలా వేపించుకుని తింటే అబ్బాయి ఎంత బాగుందండి, తినే కొద్దీ తినాలనిపించేలాగా ఉంది, చాలా బాగుంది. అండ్ లాస్ట్ టైం నేను సాల్ట్ అంతా అయ్యాక పైన స్ప్రింకిల్ చేశానండి, బాగాలేదు. ఈసారి అయితే నూనెలో వేసేసాను కాబట్టి సాల్ట్ కూడా దానికి చాలా బాగా పట్టుకుంది. షాను మనం అయితే చాలా బాగుంది అని హ్యాపీగా తిన్నారు. ఇక నెక్స్ట్ ఇంకోండి, నేను పిల్లల కోసం రాగి జావ కాస్తున్నాను. చాలా డేస్ అయిపోయింది. ఇంకా పిల్లల కోసం కాస్తే నేను కూడా తాగుతానండి. నాకు ఎవ్వరూ చెప్పలేదండి, డాక్టర్ అయితే ఎప్పుడూ చెప్పలేదు. నన్ను రాడిష్, క్యాబేజీ, కాలీఫ్లవర్ మాత్రమే అవాయిడ్ చేయమన్నారండి. పాలకూర కానీ రాగి జావ కానీ థైరాయిడ్ ఉంది కదా అవాయిడ్ చేయని ఎప్పుడూ చెప్పలేదు. ఈసారి హాస్పిటల్కి టెస్టింగ్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అడుగుతాను. కొంతమంది రాగి జావ తాగొద్దు అంటున్నారు. నేను మహా అయితే నెలకి 3 లేదా 4 సార్లు తాగుతానేమోనండి, అంతే. ఇదివరకు అయితే ప్రతిరోజు తాగేదాన్ని, ఇప్పుడు అంతగా కాయట్లేదు అనమాట రాగి జావని నేను. ఇదిగోండి, ఫస్ట్ అయితే నీళ్ళు పెట్టుకుని దాంట్లోకి సాల్ట్ వేసుకోవాలి. నీళ్ళు మరిగిన తర్వాత మనం వేరే ఒక కళాయిలోకి ఇంకొంచెం నీళ్ళు తీసుకుని దాంట్లోకి 2-3 స్పూన్స్ రాగిపిండి తీసుకుని మిక్స్ చేసుకోవాలి ఉండలు లేకుండాని. తర్వాత ఈ మరుగుతున్న నీళ్ళలో ఆ రాగిపిండిని వేసుకుని ఉండలు లేకుండా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. కొద్దిసేపటికి ఇది చక్కగా మరిగిపోతుంది. మనం చిక్కగా కావాలనుకుంటే చిక్కగా చేసుకోవచ్చు, చిక్కగా వద్దు అనుకుంటే నార్మల్గా కూడా చేసుకోవచ్చండి. ఇంకోండి, మా పిల్లలైతే ఇవి తింటున్నారు. మకానా చాలా బాగుందమ్మా అంటున్నారు. నిజంగా చాలా బాగుంది, క్రిస్పీగా వచ్చిందనమాట. ఇది తినడం అయిన తర్వాత ఈ లోపల నేను రాగి జావని చల్లారబెట్టేశానండి. అయితే ఇంట్లో పెరుగు లేదు, నేను బయటికి వెళ్ళి వస్తూ వస్తూ తెచ్చుకోవాలి. పిల్లలిద్దరికి వేసేసి నేను ఒక గ్లాస్ అయితే తాగేశాను. ఇక పిల్లలిద్దరిని తీసుకుని క్రికెట్ గ్రౌండ్కి అయితే వచ్చానండి. మా షాను మొదటిసారి యూనిఫామ్ వేసుకుని ఆడుతుంది, చాలా బాగుంది షానుకి.
హోంవర్క్స్ చేపించేసానండి. ఇప్పుడు స్టోరీ చదివిస్తున్నాను మను చేత. చదవమ్మా.
Be wise while counting. One day in Akbar's court, someone asked the question, how many crows are there in the city?
Very good.
No one had the answer. Birbal quickly replied,
300.
4,312.
Very good.
He was
Asked.
asked, how did he know this? Birbal
Birbal said.
said,
చెప్పడం.
send your man out to count the
Crows.
crows. If it is lesser than this number, then some
ఇక్కడ if it is less than this number, then
crows are visiting their
visiting their families.
Elsewhere. And if it is more than this number, some crows
Then
are
from
outside are visiting their families here. Akbar
Was
was very happy with the answer and
showered
showered Birbal with gifts for his wit.
Moral of the story?
Moral of the story? Also,
Sometimes
sometimes you have to listen L L A
L A R N learn
R N learn to
think.
think Outside of the box.
Very good Manu. మా మను ఇప్పుడు స్టోరీ చదివింది కదండి, అంత బాగా చదివేసింది ఏంటి మను యూకేజీ అయ్యుండి అని అనుకుంటున్నారా? కంగారు పడకండి, అది ఆల్రెడీ నేను నిన్న చదివించాను, అంతకు ముందు ఒకసారి చదివించాను. అండ్ స్కూల్లో టీచర్స్ కూడా ఆ స్టోరీ బాగా రెగ్యులర్గా చెప్తున్నారు కదా, సో పదాలు అలా గుర్తుపెట్టేసుకుంది. చదువుతుంది మను కూడాని, బట్ అంత తప్పులు లేకుండా అయితే చదవదండి. ఇప్పుడు వేరే స్టోరీ చదివిస్తున్నాను, ఎంతవరకు వచ్చింది చదువుతాము, ఎంతవరకు రాలేదని తెలుసుకోవడం కోసం. ఈ రోజు ఇందాక చదివిన స్టోరీ అయితే మాత్రం ఆల్రెడీ నిన్న ఒకసారి చదివించాను. స్కూల్లో కూడా టీచర్స్ రోజు చెప్పడము దానికి బాగా వచ్చిందనమాట, అంతేనండి.
మా ఇంటి దగ్గర ఏదో పెళ్లి జరుగుతుందండి. పెళ్లి కొడుకునైతే తీసుకొస్తున్నారు. ఇదిగోండి ఇక్కడైతే పెళ్లి కూతురు వాళ్ళు అనుకుంటా, పెళ్లి కొడుకు వెనకాల వస్తున్నారు. అయితే లైట్స్ సౌండ్స్ ఇలా వస్తున్నారండి. ఆ సౌండ్లకి మా వంటగదిలో ఉన్న ఇది the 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 అని సౌండ్ వచ్చేస్తుంది, ఎక్కడ పడిపోతుందా అని అనిపిస్తుంది నాకు. ఇంకా నేను క్రికెట్ గ్రౌండ్ నుంచి వచ్చిన తర్వాత వంట అయితే చేస్తున్నానండి. ఫస్ట్ అయితే నేను పిల్లల్ని ఏం వండనమ్మా అని అడిగాను. వాళ్ళు కోడిగుడ్డు పుల్ట నానమ్మ చేస్తుంది కదా, నానమ్మ చేసినట్టు చెయ్యమ్మా అని అడిగారండి. ఇంకా అందుకనేసి అది చేస్తున్నాను. మాకు పెళ్ళికి ఎలా అంటేనండి, అబ్బాయికి విడిదిలు ఇస్తాం కదా, అయితే కారు మీదే వస్తారు, అక్కడ నుంచి నడుచుకుంటూ లోపలికి వచ్చేస్తారు, బామ్మర్దులు కాలు కడుగుతారు, ఇలా ఉంటుంది మా సైడు మాకు పెళ్ళి. అయితే నేను ఫస్ట్ టైం చూస్తున్నానండి ఇలాగా గుర్రం పైన ఊరేగిస్తున్నారు. అంటే మా సైడు ఆంధ్ర సైడ్ అలా ఏమి చేయరు, గుర్రం పైన ఊరేగించడాలు ఇవేమి ఉండవు. అండ్ నేను మహారాష్ట్రలో ఉండేదాన్ని కదా, అప్పుడు అలాగా గుర్రం పైన ఊరేగించేవారు అనమాట. మేబీ మహారాష్ట్ర వాళ్ళు అలా చేస్తారేమో అనుకున్నాను, కానీ తెలంగాణలో అయితే మొదటిసారి అండి ఇలాగ పెళ్లి కొడుకుని గుర్రం పైన ఊరేగించి తీసుకురావడము. నాకు ఇలాగ పెళ్ళిళ్ళు అవి చూసినప్పుడు మళ్ళీ మా ఆయనతో నాకు పెళ్ళి అయితే బాగుండని అనిపిస్తుందండి. నిజంగా పెళ్ళి, ప్రెగ్నెన్సీ ఇవి మంచి మెమొరీ కదండి. అంటే మన లైఫ్ వాళ్ళతో బాగుంటే అదొక మెమొరీ కింద ఉంటుంది, లేదు అంటే బాధగానే ఉంటుంది. నాకైతే నా పెళ్ళి నాకు ఒక స్వీట్ మెమరీ లాగా అనిపిస్తుంది. మళ్ళీ పెళ్ళి అయితే బాగుండు మా ఆయనతో, ఈ మెమొరీ మళ్ళీ రాదు కదా అని అనిపిస్తుంది అనమాట. ప్రెగ్నెన్సీ కూడా అలాగే అనిపిస్తుంది, మిస్ అయిపోయాము ఇంకా ప్రెగ్నెన్సీ రాదు అని అనిపిస్తుంది అండి. ఇంకా వెళ్తున్నారు. అసలు ఈ రోజంతా ఒకటే రీసౌండ్ అనమాట మా ఇల్లంతా ఆ సౌండ్లతోటి. ఇంకోండి కోడిగుడ్డు పుల్ట పెట్టాను, ఎక్కువగానే పెట్టాను, షాను మను తినేశారు. ఇంకా మిగిలింది ఇంత కూర అనమాట. ఇంకా నేను కూడా పిల్లలకి తినిపించాక నేను తినేశాను. మా తమ్ముడు రావడానికి 9 అయ్యిందనమాట. ఆడు వచ్చిన తర్వాత అప్పుడు తిన్నాడు. ఇంకా మా తమ్ముడు రావడానికి టైం పడుతుంది కదా అనేసి లోపల నేను గిన్నెలు ఉన్నాయండి, వాటిని అయితే క్లీన్ చేసుకుంటున్నాను. అండ్ నిన్న వీడియోలో నేను స్కూల్కి వెళ్ళేటప్పుడు, మళ్ళీ షానుని క్రికెట్ గ్రౌండ్కి తీసుకెళ్ళినప్పుడు నీకు వీడియో ఎవరు తీశారు, నువ్వు అబద్ధం ఆడుతున్నావు, మీ ఆయన ఇంట్లోనే ఉండి ఆయన తీస్తే నువ్వు లేరు అనేసి ఇలాగ చెప్తున్నావు, అంటే లైక్ నేను వ్యూస్ కోసం అలా చెప్పినట్టు అని అనుకున్నారండి. లేదండి, మా తమ్ముడు వచ్చాడు కదా కిరణ్, తను మార్నింగ్ 9:30 10 ఆ టైంకి కాలేజ్కి వెళ్తాడు. సో వాడు ఉన్నాడు కదా అనేసి నువ్వు కొంచెం వీడియో తీసినా అంటే వాడు తీసాడండి, అంతే తప్పించి మా ఆయన అయితే ఇంకా రాలేదు. మా వారు రావడానికి సాటర్డే అయిపోతుందండి. వచ్చాక కూడా మళ్ళీ ఆయన వేరే ఊరు డ్యూటీ ఉంది వెళ్ళిపోతానన్నారు. సో ఈ మంత్ అంతా మా తమ్ముడు మా ఇంట్లోనే ఉంటాడు. నేను వ్యూస్ కోసము అలాగ అబద్ధం చెప్పలేదు, నిజంగా వీడియో అయితే మా తమ్ముడే షూట్ చేశాడు. ఈరోజు స్కూల్కి వెళ్ళినప్పుడు, షాన్ని క్లాస్కి తీసుకెళ్ళినప్పుడు కూడా మా తమ్ముడే వీడియో షూట్ చేశాడండి. సో అది చాలామంది కామెంట్స్ పెట్టారు కాబట్టి చెప్తున్నాను. ఈ గిన్నెలన్నీ క్లీన్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత ఇంకా కాసేపు పిల్లలైతే మా తమ్ముడు దగ్గర డ్రాయింగ్ అవి నేర్చుకున్నారండి. తర్వాత ఇంకా పిల్లల్ని పడుకోబెట్టేసి నేను పడుకునేసరికి 2 అయిపోయింది. హ్యాపీనెస్తో నిద్ర పట్టలేదు రాత్రి. Bye bye.